Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ప్రభు కాపాడి కృపలో దాచుకుని మరొక నూతన సంవత్సరాన్ని, అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి దైవజనునికి, ప్రతి దైవజనురాలకు, అలాగే సంఘాలకు, నాయకులకు అందరికీ కూడా నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. Wish you happy new year. అలాగే గ్లోరియస్ మినిస్ట్రీలో పరిచర్య చేస్తున్న ప్రతి దైవజనునికి, ప్రతి దైవజనురాలకు, అలాగే గ్లోరియస్ మినిస్ట్రీలో ఉన్న ప్రతి బ్రాంచ్లో ఉన్న విశ్వాసులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఈ సంవత్సరంలో మంచి వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. జయించిన వారికి సింహాసనం ఇస్తానని వాగ్దానం చేశారు. కనుక ఆ ప్రభు మన జీవితంలో చేసిన ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ సంవత్సరంలో ఎన్ని పోరాటాలైనా, ఎన్ని ఆటంకాలైనా, ఎన్ని అభ్యంతరాలైనా మనం పోరాడి జయించు వారమై ఆయన సన్నిధిలో ఆయన రాకడ కొరకు సిద్ధపడే సంఘముగా మనం మార్చబడదాం. ఈ సంవత్సరం దేవునికి మరింత సమీపంగా ఉంటూ మన పట్ల దేవుని చిత్తం ఏదై ఉందో ఆ చిత్తాన్ని నెరవేర్చేటువంటి బిడ్డలుగా మనం మార్చబడదాం. ఈ సంవత్సరం అంతా మీ కుటుంబాలు ఆరోగ్యాలతోనూ, సమాధానాలతోనూ, అన్ని విధాల దీవెనకరమైన అనుభవాలతో నిండి ఉండాలని ఒక దైవజనులుగా మనపూర్వకంగా కోరుతూ మిమ్మల్ని దీవిస్తున్నాను. గ్లోరియస్ మినిస్ట్రీ సెంటర్ ఫెయిత్ తరపున మీ అందరికీ కూడా మరొకసారి wish you happy new year. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.